MRPS! సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నాయకత్వం. ABCD సాధించాం. నాయకత్వం.
ఓకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. MRPS! MRPS! జై మాదిగ! జై మాదిగ! సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం!
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! సరే, ముద్దపల్లి నుంచి మన పోచన్న గారు, కమలాపూర్ నుంచి ప్రభాకర్, వన్ బై వన్ పోయండి దయచేసి.
జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
సాధిస్తాం, సాధిస్తాం.
ABCD సాధించాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! జిందాబాద్! జై మాదిగ! జై మాదిగ! సాధించాం, సాధించాం! ABCD సాధించాం! సాధించాం, సాధించాం! ABCD సాధించాం! సాధించాం, సాధించాం! ABCD సాధించాం!
జై మాదిగ! జై మాదిగ!
మాదిగ, మాదిగ కులాల ఐక్యత! సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! గౌరవ పద్మశ్రీ గౌరవ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ!
జై మాదిగ!
జై మాదిగ!
జై జై మాదిగ!
జై మాదిగ!
జై జై మాదిగ!
మాదిగ!
జై మాదిగ!
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
నాయకత్వం వర్ధిల్లాలి!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
సాధించాం, సాధించాం!
ABCD సాధించాం!
డిచ్పల్లి మండల్ అంబేద్కర్ విగ్రహం వద్ద అన్న మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే మందకృష్ణ మాదిగ గారు గత 30-31 సంవత్సరాల నుంచి తన యావత్తు జీవితాన్ని సర్వస్వం తన జీవితాన్ని మొత్తము మాదిగలకు అంకితం చేస్తూ, అదే విధంగా మాదిగలకు కాకుండా యావత్తు ప్రజానికానికి మొత్తము ఆరోగ్యశ్రీ కానీ, పెన్షన్లు కానీ, ఏది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఈ ఏదో కేసులు కానీ, ఫాస్టాగ్ కోర్టులు కానీ ప్రతి ఒక్కటి 10 విజయాలు సాధించి పెట్టినటువంటి మహనీయుడు మందకృష్ణ మాదిగ గారు. పద్మశ్రీ రావడానికి కారణము ఇవన్నీ సాధించి పెట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామంటూ యావత్తు మాదిగలను, మాదిగ ఉపకులాలను మేల్కొల్పి 30 సంవత్సరాల నుంచి అల్పెరగని పోరాటం లేకుండా నిరాహార అన్నము నిద్ర లేకుండా తన మొత్తము జీవితాన్ని దారపోసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, తనకు ధన్యవాదాలు తెలుపుతూ జీవితంలో మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. కృష్ణమాదిగ గారికి ఏ పిలిపించినా, తన ఏ మాట చెప్పినా, ఏ అర్ధరాత్రి అయినా తన మాటకు కట్టుబడి ఉంటూ తన జీవితాన్ని మేము స్వార్థకతం చేసుకోవాలని కోరుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
సంవత్సరాలుగా ఎస్సీల ABCD వర్గీకరణ సాధించుకోవడానికి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఈరోజు నిన్న మరి అసెంబ్లీలో ABC వర్గీకరణ మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు పెట్టారో ఆ విజయం మరి మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ఏది ఏమైనా ఎస్సీ ABCD వర్గీకరణ మీద ఈరోజు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో ఈ ఎస్సీ వర్గీకరణ విజయోత్సవాల సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మండల ఇన్ఛార్జి డప్పు నరసయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు సాధించి పెట్టిన ఎస్సీ వర్గీకరణ మరి విజయం సాధించాం కాబట్టి అన్నగారికి మరి పాలాభిషేకం చేసి ఈరోజు సంతోషాలు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంబరాలకు అన్ని గ్రామాల నుంచి మాదిగలు తరలిరావడం, చాలా ఉత్సవాలు, ఈ ఉత్సవాలలో పాల్గొనడం అనేది చాలా సంతోషమైన విషయం అని సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి ABCD వర్గీకరణ అనేది 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఎంతోమంది అమరులైనరు, ఎంతోమంది మీద కేసులు ఉన్నాయి, ఎన్నో అవమాన పాలైనం, అయినా అంతిమ విజయం సాధించాం. అది ఈ అంతిమ విజయం మరి మాదిగ అమరవీరులకే చెందుతుందని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇలా వర్గీకరణ మీద సుదీర్ఘంగా మరి 30 సంవత్సరాల పోరాటంలో భాగంగా ఇలా సాధించుకున్నామంటే మాదిగలకు ఒక వెలుగు తెచ్చిందంటే అది మందకృష్ణ మాదిగ దయ అనే విషయాన్ని మనం మర్చిపోద్దని సందర్భాన్ని గుర్తు చేస్తూ మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలో ఏ పిలిపించినా మాదిగలకు కానీ, అణగారి కులాలకు కానీ, అగ్రకులాల్లో పేదలకు కానీ అంతిమంగా ఏ విజయాన్ని ఆయన మనకు అందించటానికైనా మరి మనకి ఏ కార్యాచరణ ఇచ్చినా కానీ మనం ఖచ్చితంగా అందరం నిలబడి ఆయన కార్యాచరణలు అమలు చేసుకునే బాధ్యత మన అందరిపైన ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి ఈ విజయం సాధించినటువంటి కృష్ణమాదిగ గారికే ఈ విజయం దక్కుతుంది అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ఈరోజు మన మాదిగ జాతికి గర్వించదగినటువంటి విజయాన్ని అందించినటువంటి మన మాదిగ జాతి పితామహుడు మరియు గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో దాదాపు 30 సంవత్సరాల పోరాటంలో, ఆ 30 సంవత్సరాల ఉద్యమంలో అనేక మంది మాదిగ బిడ్డలు అమరులై ఈరోజు ఈ విజయాన్ని అమరవీరులకు అంకితంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే 30 సంవత్సరాల నుంచి మాదిగలకు జరుగుతున్న అన్యాయంపై గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు పోరాడుతున్నటువంటి అంశంలో ABCD అనే నినాదంతో రాష్ట్రంలో ఈ యొక్క ఉద్యమం నడుస్తుంది. అదేవిధంగా ABCD అనే అంశం మీద ఈరోజు మనకు ఒక విజయాన్ని అందించి ABCD అనే కావలసినటువంటి రిజర్వేషన్లు పొందడం, విజయం సాధించడం జరిగింది. కావున అన్నగారు తన జీవితాన్ని మాదిగలకు అంకితం చేసి మాదిగల కోసం అనునిత్యం పోరాడి ఈ విజయాన్ని అందించినందుకు మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తూ మరియు అన్నగారి ఆదేశాలకు ఎల్లప్పుడూ ఏ ఆదేశాలు ఇచ్చినా వెనువెంటనే మేము స్పందిస్తూ మా మాదిగ జాతి, మాదిగ MRPS నాయకులు, కార్యకర్తలు అన్నగారు వెంబడ ఉండి మేము అనునిత్యము అన్నగారిని అనుసరించి పనిచేస్తామని ఈ నాయకత్వం వహించినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మా నాగభూషణ్ గారికి మరియు మోపాల్ మండల్ ఇన్ఛార్జికి కిష్టయ్య గారికి, మాజీ సర్పంచ్ అంజయ్య గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు ABCD విజయాన్ని అందించినందుకు మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. డిచ్పల్లి మండలంలో అంబేద్కర్ విగ్రహం వద్ద డిచ్పల్లి మండలం నుంచి అనేక గ్రామస్తులు, వివిధ గ్రామస్తులు, మాదిగ కులస్తులు వచ్చినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై మాదిగ.
జై మాదిగ.